సో ప్రజెంట్ మనం మెయిన్ డోర్ హ్యాండిల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అలాగే మనకి శ్రీనివాస్ గారు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు. శ్రీనివాస్ గారు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఈ సిరీస్ వచ్చేసి మెయిన్ డోర్ హ్యాండిల్స్ ఉన్నాయండి. ఇవి రెగ్యులర్గా మనకి ఏంటంటే మెయిన్ డోర్ హ్యాండిల్స్లో సైజెస్ ఉంటాయి. సైజెస్ వచ్చేసి 1 feet, 1.5 feet, 2 feet, 3 feet, 4 feet, up to 5 feet వరకు కూడా సైజెస్ ఇవ్వచ్చు. కలర్ ఆప్షన్స్ ఉంటాయి. దీంట్లో కూడా మనకి స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, యాంటిక్ బ్రాస్ ఉంది, black matte, grey, rose gold, antique brass, ఇలా కాంబినేషన్ ఫినిషెస్ కూడా ఉంటాయి. గోల్డ్ విత్ యాంటిక్ అని, matte rose gold, rose gold with black, black with grey, ఇట్లా కాంబినేషన్స్లో కూడా మన దగ్గర మెయిన్ డోర్ హ్యాండిల్స్లో చాలా పెద్ద రేంజ్ ఉంది.
okay.
ఇవన్నీ బ్రాస్ మెటీరియల్తో ఉంటాయి మ్యామ్. స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, బ్రాస్ ఉంది, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బేస్ మెటీరియల్తో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అంటే ఈ రెండిట్లో ఏది ఎక్కువ బెటర్ అండి?
బ్రాస్ వచ్చేసి డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది మ్యామ్. మనకు రస్ట్ వచ్చే ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. చాలా బాగుంటుంది బ్రాస్ కన్నా. వెయిట్ ఎక్కువ ఉంటుంది, హెవీ వెయిట్ ఉంటుంది, చాలా లైఫ్ ఉంటుంది మనకి మెయిన్ డోర్ హ్యాండిల్స్లో.
ఓకే.
స్టెయిన్లెస్ స్టీల్ కూడా యూజ్ చేయొచ్చు, రస్ట్ ఫ్రీ ఉంటుంది. 304 గ్రేడ్ తీసుకుంటే మీకు రస్ట్ రాకుండా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇందులో స్టెయిన్లెస్ స్టీల్ ఏవి, అలాగే బ్రాస్ ఏవి?
ఈ రేంజ్ మొత్తం బ్రాస్ ఉంది మ్యామ్. ఇది లబాచా అని బ్రాండ్ ఉంది. దీంట్లో అన్ని ఫుల్ సాలిడ్ బ్రాస్లో మనకి మెయిన్ డోర్ హ్యాండిల్స్ ఉన్నాయి.
ఓకే. సో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నాయన్నీ బ్రాసే.
బ్రాస్ ఫుల్ రేంజ్ మొత్తం బ్రాస్ ఉన్నాయి.
ఓకే.
దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా కార్వింగ్ డిజైన్తో ఉంది, ప్లెయిన్లో ఉంది, స్క్వేర్, రౌండ్, ఇట్లా ప్యాటర్న్స్లో మన దగ్గర మెయిన్ డోర్ హ్యాండిల్స్లో చాలా పెద్ద రేంజ్ ఉంది. ఒకసారి నేను అన్ని చూపిస్తూ ఉంటాను మీకు.
ఓకే, చూపించండి. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
సరే చూద్దాం. ఇట్లా కాంబినేషన్ ఫినిషెస్ కూడా ఉంటాయి. గోల్డ్ విత్ యాంటీక్ ఉంది, గోల్డ్ విత్ బ్లాక్ ఉంది, గ్రే ఉంది, matte rose gold with glossy rose gold. Colour కాంబినేషన్స్లో different different sizes ఉంటాయి దీంట్లో. దీంట్లో కూడా మనకి సర్కిల్స్ ఉన్నాయి, స్క్వేర్స్ ఉంటాయి. 4x4, 6x6, 8x8 ఇట్లా సైజెస్లో స్క్వేర్ అండ్ స్క్వేర్, రౌండ్లో కూడా మనకి 4x4 inches round circle, 6 inches round circle, 8 inches round సర్కిల్లో కూడా మన దగ్గర హ్యాండిల్స్ ఉన్నాయి, మెయిన్ డోర్ హ్యాండిల్స్.
ఓకే, అంటే ఇలా బారుగానే కాకుండా వెరైటీగా షేప్ కావాలనుకుంటే
సర్కిల్స్లో కూడా ఇవ్వచ్చు, సర్కిల్ ప్యాటర్న్స్లో ఇలా కూడా ఉన్నాయి మన దగ్గర. దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. కాంబినేషన్ కలర్ ఆప్షన్స్లో కూడా మెయిన్ డోర్ హ్యాండిల్స్ దొరుకుతాయి మన దగ్గర.
ఇవి కూడా మెయిన్ డోర్ హ్యాండిల్సే. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి.
మ్యామ్ దీంట్లో మన దగ్గర చాలా పెద్ద రేంజ్ ఉంది మ్యామ్. మనం ఇంకో సెకండ్ ఫ్లోర్లో కూడా ఉన్నాయి మెయిన్ డోర్ హ్యాండిల్స్లో, అక్కడ కూడా చూద్దాం మ్యామ్.
ఓకే.
స్క్వేర్ రౌండే కాకుండా ఇట్లా లీఫ్ టైప్ కానీ, ఇట్లా ఓవల్ షేప్లో కానీ, ఇట్లా హ్యామర్ టెక్చర్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మేము మెయిన్ డోర్లో. బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి మనం కొంచెం.
శ్రీనివాస్ గారు, ఇది కూడా మెయిన్ డోర్ హ్యాండిలేనండి? ఇంత పెద్దగా ఉంది.
ఇది కూడా మెయిన్ డోర్ హ్యాండిలే. మేము రెగ్యులర్గా మన ఇలా స్ట్రైట్ లైన్ కాకుండా కొందరు స్క్వేర్స్ ఇష్టపడుతూ ఉంటారు. రెగ్యులర్గా 1 feet by 1 feet ఉంది, 8x8, 6x4, 4x4. దీంట్లో కూడా మనకి మెయిన్ డోర్ హ్యాండిల్స్ చాలా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో.
ఇందాక మనం చూసాము, స్క్వేర్ చూసాము, అలాగే రౌండ్ చూసాంలే, కానీ ఇంత పెద్దగా అన్నది పెట్టుకుంటారా అనేసి అనిపించింది అనమాట జనరల్గా నాకు.
మ్యామ్ సింగిల్ డోర్కి వెళ్తారు కొందరు ప్రిఫర్ చేస్తారు.
ఓకే,
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి.
అన్నిటికీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
4-5 కలర్ ఆప్షన్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే, మరి మళ్ళీ ఇది కొంచెం డిఫరెంట్‌గా ఉంది ప్యాటర్న్.
మేము కలర్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇట్లా కాపర్ విత్ యాంటిక్ కానీ, యాంటిక్ విత్ బ్లాక్ కానీ ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఇవ్వచ్చు మ్యామ్. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి.
ఓకే.
బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. ఈ సిరీస్ వచ్చేసి డోర్ హ్యాండిల్స్ ఉన్నాయండి. హాఫ్ హాఫ్ సర్కిల్లో డబుల్ డోర్స్కి వాడతారు.
హ్మ్.
ఇప్పుడు రెగ్యులర్గా మన మెయిన్ డోర్ వచ్చేసి 2 షట్టర్స్ ఉంటాయి కదా, అట్లా హాఫ్ హాఫ్ పెట్టుకొని మనం క్లోజ్ చేసినప్పుడు ఇట్లా ఫుల్ సర్కిల్ డిజైన్లో వస్తుంది.
హ్మ్.
దీంట్లో కూడా మనకి 4x4, 6x4, 8x4, 6x12 ఇట్లా సైజెస్ ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
చాలా కలర్ ఆప్షన్స్లో కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు ఎస్ఎస్ విత్ బ్లాక్ ఉంది, గోల్డ్ విత్ బ్లాక్ ఉంది, glossy black, matte black, gold with antique, ఇట్లా కలర్ ఆప్షన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో హాఫ్ సర్కిల్లో కూడా మన దగ్గర చాలా పెద్ద రేంజ్ ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చూడవచ్చు ఒకసారి.
ఓకే. ఇది ఇట్లానే ఉందా అండి?
మ్యామ్ ఇది బ్యాక్గ్రౌండ్ ప్లేట్తో వస్తుంది మ్యామ్. అట్లా ఇది ఒక డిజైన్, డిఫరెంట్ డిజైన్.
ఓకే.
మనం ఇది హాఫ్
అదే ఎందుకంటే ఇవన్నీ ఏమో క్లోజ్ అయ్యి సర్కిల్‌లా ఉంది. బట్ ఇది మటుకి కొంచెం డిఫరెంట్‌గా ఉంది.
దానికి బ్యాక్గ్రౌండ్ కొంచెం డిఫరెంట్గా ప్లేట్ లాగా ఇచ్చాడు. పైన ఇలా పుల్ చేయడానికి మనకి హ్యాండిల్ ఉంది.
ఓకే. ఓకే.
దీంట్లో కూడా ఇట్లా 4 డిఫరెంట్ 5 కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఇదేంటంటే మొత్తం క్లోజ్, ఇదేమో ఓపెన్ సర్కిల్‌లా ఉంది.
మ్యామ్ మనకి బ్యాక్గ్రౌండ్ కనిపిస్తూ ఉంటుంది.
అండ్ నేను ఈటిలోనే లవ్ షేప్ వచ్చేటట్లుగా కూడా చూసాను ఇందాక ఎంట్రన్స్‌లో.
మ్యామ్ బ్యాక్ సైడ్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
ఓకే. చూద్దాం. అవి కూడా చూద్దాం ఒకసారి. శ్రీనివాస్ గారు, మనం ఇప్పుడు మెయిన్ డోర్ హ్యాండిల్స్ చూసాం కదా! అలాగే మరి కబోర్డ్ హ్యాండిల్స్ కూడా ఒకసారి చూపిస్తారా?
ఈ రేంజ్ మొత్తం మనకి కబోర్డ్ హ్యాండిల్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
చాలా పెద్ద రేంజ్ ఉంది. దీంట్లో ఏంటంటే కబోర్డ్లో మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇవన్నీ లాంగ్ లెంత్ కబోర్డ్ హ్యాండిల్స్ ఉన్నాయి.
ఈ ర్యాక్ మొత్తం అంతేనా అండి?
మ్యామ్ ఫుల్ రేంజ్ ఉంది. ఆల్మోస్ట్ మనకి 2000 3000 రేంజ్లో కబోర్డ్ హ్యాండిల్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. చాలా ఉన్నాయండి. సెలక్షన్ చేసుకోవడానికి టైం పట్టేటట్లుంది.
చాలా రేంజ్ ఉంది మ్యామ్. మనకి అంటే ఈచ్ సిరీస్లో వచ్చేసి నాబ్ ఉంటుంది మ్యామ్.
హ్మ్.
నాబ్ తర్వాత మనకి హ్యాండిల్లో వచ్చేసి 4 ఇంచెస్ హ్యాండిల్ ఉంటుంది, 6 ఇంచెస్ ఉంటుంది, 8 ఇంచెస్, 22 ఇంచెస్, 24 ఇంచెస్ నుండి అట్లా అప్ టు 4 ఫీట్ 5 ఫీట్ వరకు కూడా వార్డ్రోబ్ హ్యాండిల్స్ ఉన్నాయి.
హ్మ్.
39 ఇంచెస్ ఉంది మేము ఈ సిరీస్ వచ్చేసి 39 ఇంచెస్ ఉంది, 8 ఇంచెస్ ఉంది, నాబ్ ఉంది ఈ సిరీస్లో.
హుహు. ఓకే.
ఇట్లా మనకి లాట్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఇవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. అది కస్టమర్ చాయిస్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
అంటే చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
దీంట్లో చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. మేము మినిమం ఒక 5000 10,000 ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర స్టోర్లో వచ్చేసి. ఇట్లా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి దీంట్లో.
ఓహ్!
మ్యాట్ను గ్లాజీ ఫినిషెస్తో different different knobs with handles combinations కూడా ఉంటాయి.
ఓకే. ఇవి కూడా బాగున్నాయండి కలర్ కాంబినేషను.
మేము కలర్ కాంబినేషన్స్ మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. మేము ఇందులో గోల్డ్ ఉంది, మ్యాట్ బ్లాక్ ఉంది, grey, rose gold, stainless steel finish ఉంది. ఇట్లా మనకి ఇవన్నీ విత్ పీవీడీ ఫినిషెస్లో ఉంటాయి సార్. బేస్ మెటీరియల్ వచ్చేసి బ్రాస్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, అల్యూమినియం ఉంది.
ప్రతి దాంట్లోనూ సైజెస్ ఇచ్చారు.
సైజెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు కస్టమర్ బడ్జెట్ని బట్టి అది మన బ్రాస్ అయితే బ్రాస్, అల్యూమినియం అయితే అల్యూమినియం, స్టెయిన్లెస్ స్టీల్ అది చూజ్ చేసుకుంటారు.
ఓకే.
నంబర్ ఆఫ్ ఐటెమ్స్ అయితే ఉన్నాయన్నమాట.
చాలా రేంజ్ ఉంది మేము కబోర్డ్లో.
అంటే జనరల్‌గా ఏంటి అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా హౌస్‌ని చాలా యూనిక్‌గా డెకరేట్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారన్నమాట. అంటే ప్రతి చిన్నది గూడా ఆఖరికి ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం గదా!
నాబ్స్ ఉన్నాయి కదా, నాబ్స్ దగ్గర నుండి కన్సీల్ హ్యాండిల్ అయితేనేంది, ఓపెనబుల్ వార్డ్రోబ్ హ్యాండిల్, ఫోల్డింగ్ హ్యాండిల్స్లో వచ్చేసి మన దగ్గర చాలా పెద్ద రేంజ్ ఉంది.
అవును. హ్మ్.
అది కూడా ప్రైస్ రేంజ్ కూడా ఉంది మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజ్ ఉంది.
ఓకే.
బేస్ మెటీరియల్లో కూడా మనకి దొరుకుతాయి. మామూలు అల్యూమినియం కానీ, స్టెయిన్లెస్ స్టీల్ కానీ, బ్రాస్ మెటీరియల్లో కానీ ప్రైస్ రేంజెస్తో పాటు బేసిక్ నుండి హై రేంజెస్ వరకు ప్రైజెస్ ఉన్నాయి.
ఓకే. మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా.
కలర్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయి రీజనబుల్ రేట్లలో.
ఓకే. ఓకే. అంటే అదే అంటున్నాను కదా! మిడిల్ క్లాస్ కాదు, అప్పర్ క్లాస్ కాదు, హై క్లాస్ కాదు.
మ్యామ్ మన దగ్గర రేంజెస్ ఉన్నాయి మ్యామ్.
ఎవరికైనా సరే ఇక్కడ రేంజెస్‌ని బట్టి ప్రతి ఒక్కళ్ళకి యూనిక్ స్టైల్‌లో దొరుకుతుందన్నమాట. వాళ్ళ వాళ్ళ టేస్ట్‌ని బట్టి.
డిఫరెంట్ డిఫరెంట్ బేస్ మెటీరియల్తోని మనకి చాయిస్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. ప్రైజింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనం ప్రైజింగ్ ఆప్షన్స్ కూడా ఇవ్వచ్చు కస్టమర్ బడ్జెట్ని బట్టి.
హ్మ్. చూసారు కదండీ! చాలా కలెక్షన్ అయితే ఉంది మనకి. టైం ఉండి చక్కగా మనకి యూనిక్‌గా కావాలి, స్పెషల్‌గా ఉండాలి, అందరి ఇంట్లోలా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా ఉండాలి అనుకుంటే గనక, మనమే వచ్చి డైరెక్ట్‌గా ఇక్కడ చూసి సెలెక్ట్ చేసుకుంటే మటికి చాలా బావున్నాయి. మన టేస్ట్‌కి తగ్గట్టు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా చూద్దాం.
ఈ రేంజ్ వచ్చేసి మోటాయిస్ హ్యాండిల్స్ అంటారు మేము మామూలుగా దీన్ని రోజ్ హ్యాండిల్, మోటాయిస్ హ్యాండిల్ అంటారు. ఇది బెడ్రూమ్స్కి మొత్తం ఇంటర్నల్ డోర్స్ అన్నిటికీ వాడచ్చు హౌస్లో.
హ్మ్.
దీంట్లో కూడా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
ఈచ్ డిజైన్లో 4 to 5 colour options ఉంటాయి. తర్వాత వచ్చేసి రోజ్ గోల్డ్ ఉంది, గ్రే ఉంది, antique, stainless steel, matte antique brass, matte rose gold, ఇట్లా కాంబినేషన్ ఫినిషెస్ కూడా ఉంటాయి. టూ గోల్డ్ విత్ బ్లాక్ ఉంది, rose gold with black.
ఇవన్నీ కూడా interior doors.
Internal doors మామూలుగా మన ఇంట్లో బెడ్రూమ్స్ నుండి 4-5 బెడ్రూమ్స్ ఉంటాయి కదా, బెడ్రూమ్స్ అండ్ బాత్రూమ్స్కి కూడా సేమ్ యూనిఫామ్గా ఒకటే వాడచ్చు.
ఇంటర్నల్ డోర్స్‌కి.
దీంట్లో చాలా రేంజ్ ఉంది మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బేస్ మెటీరియల్స్లో చాలా పెద్ద రేంజ్ ఉంది.
ఓకే. ఇవన్నీ ఇంటర్నల్ డోర్స్‌కనమాట.
ఇంటర్నల్ డోర్స్కి వాడుకోవచ్చు. ఇది మోటాయిస్ హ్యాండిల్ అంటారు.
ఓకే.
రెగ్యులర్గా ఇలా ట్విస్ట్ చేస్తారు. దీంట్లో మనం లాక్ బాడీ సిలిండర్ కూడా సేమ్ మ్యాచింగ్ ఫినిష్లో ఇవ్వచ్చు. కీ పార్ట్స్ కూడా ఉంటాయి. అవన్నీ సేమ్ ఏదైతే మనం రోజ్ హ్యాండిల్ వెళ్తున్నామో దానికి మ్యాచింగ్ ఫినిష్లో ఇవ్వచ్చు పీవీడీతో.